కూడా ఈ టీ హెల్పర్ సెల్స్ వైరస్ బ్యాక్టీరియాలు కనపడిన వెంటనే మన శరీరములో వాటిని చంపేసి మింగేసి తినేవని రక్షణ వ్యవస్థను అలర్ట్ చేసేసేసి బాగా యాక్టివేట్ చేసేస్తుంది అనమాట. ఇలా యాక్టివేట్ బాగా చేయటానికి, అలాగే ఈ వైరస్ బ్యాక్టీరియాలు తినేయటానికి మ్యాక్రోఫేజ్ కణాలు నెంబర్ 1గా ఉపయోగపడుతుంటాయి. ఆ మ్యాక్రోఫేజ్ కణాల యాక్టివిటీని బాగా పెంచటానికి అద్భుతంగా ఒక ఆకు పనికొస్తుంది. అదే పునర్నవ. దీన్నే తెల్ల గలిజేరని కూడా తెలుగులో మనం పిలుచుకుంటూ ఉంటాం కదా. ఈ ఆకు పొడి తీసుకోవటం వల్ల మ్యాక్రోఫేజ్ కణాలు బాగా యాక్టివ్ అయ్యి రంగంలోకి దిగి ఈ వైరస్ బ్యాక్టీరియాల్ని ఎక్కువ మొత్తంలో పట్టుకుని మింగేసేసి చంపేస్తాయి అన్నమాట. ఈ మ్యాక్రోఫేజ్ కణాలు చూడండి, బొమ్మలో కనపడుతున్నాయి. వైరస్ బ్యాక్టీరియాలు ఎట్లా మింగేస్తుంటాయో. ఇలాంటి పనిచేసే మ్యాక్రోఫేజ్ కణాల యాక్టివిటీని పెంచడానికి, అవి చురుగ్గా పనిచేయటానికి ఎక్కువ